జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారంకు వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ, ఐద్వా, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నుంచి ఆరు వందల మంది విద్యార్థులతో కళ్లకు రిబ్బన్లు కట్టుకుని న్యాయం కోసం మేము సైతం అంటూ కళాశాల నుంచి అన్నారావు సర్కిల్ ఇస్కాన్ టెంపుల్ పైన రొయా హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ల పోరాటానికి మద్దతు పలికారు. దేశంలో గత పది రోజుల నుంచి పెద్ద ఎత్తున మహిళల రక్షణ కోసం విద్యార్థులు, యువత రోడ్లపైకి వచ్చి నినదిస్తున్నారని, భారత విద్యార్థి ఫెడరేషన్ కూడా అన్ని విశ్వవిద్యాలయాలలో, కళాశాలల్లో పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో భాగస్వాములుగా విద్యార్థులను చేస్తున్నామని తెలిపారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రవి మాట్లాడుతూ మెడికల్ విద్యార్థుల పోరాటానికి ఎస్ఎఫ్ఐ సంపూర్ణ మద్దతు ఉంటుందని అన్నారు. ఐద్వా జిల్లా కార్యదర్శి సాయిలక్ష్మి మాట్లాడుతూ అత్యాచారాలు రోజురోజుకి పెరుగుతున్నాయి కానీ శిక్షలు పడటం లేదని, చట్టాలను చుట్టాలుగా మార్చుకొని విచ్చలవిడిగా మద్యం, డ్రగ్స్, ఫోన్ సైట్స్ మత్తులో యువత అసంఘటిత కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, తక్షణమే మద్యం, డ్రగ్స్ను బ్యాన్ చేయాలని, విద్యార్థి యువత జీవితాలు కాపాడాలని కోరారు. డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు జయచంద్ర మాట్లాడుతూ యువత దేశాన్ని నిర్మించే శక్తులుగా కాకుండా నేడు చెడు వ్యసనాలకు గురయ్యి ఇలా అఘాయిత్యాలకు పాల్పడడం దుర్మార్గమైన అంశమని, అత్యాచారంకు పాల్పడిన నిందితులను ఎలాంటి పక్షపాతం లేకుండా శిక్షించాలని, కేంద్ర రాష్ట్ర నిర్లక్ష్య వీడి తక్షణమే పార్లమెంట్లో మహిళా భద్రత, వైద్య సిబ్బంది భద్రతపై చర్చ జరిపి పటిష్టమైన భద్రత కల్పించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షులు జయంతి, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు తేజ, జిల్లా నాయకులు రవీంద్ర, గణేష్, నాయకులు హర్షిత్, లోకేష్, రవి, హరీష్, పాలిటెక్నిక్ కళాశాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహిళలపైన అత్యాచారాలు అరికట్టాలని చెప్పి, దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం గతంలో నిర్భయ చట్టం తీసుకొచ్చాము, ఇక మహిళలపైన ఇలాంటివి జరగవని చెప్పి చెప్పారు. ఈ చట్టాలు తీసుకురావడమో చట్టాల్లో మార్పులు చేయడమో కాకుండా మహిళలకు రక్షణ కల్పించే విధంగా పని ప్రదేశాల్లో వాళ్ళు పీస్ఫుల్గా పనిచేసుకునేటువంటి విధంగా వాళ్ళకి రక్షణ కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒక మహిళా డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారము, హత్య అనేది చాలా దారుణమైన విషయము. ఒక్కసారి భారతదేశం అంతా కూడా ఉలిక్కిపడినటువంటి నిర్భయ ఘటన మళ్ళీ మనకు పునరావృతం అవుతున్నది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని చెప్పి ప్రతిసారి మహిళా సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా మేము అందరం కూడా డిమాండ్ చేస్తూనే ఉన్నాము. కానీ ప్రభుత్వాల వైఫల్యం అనేది కూడా ప్రతి సందర్భంలోనూ బయటపడుతుంది. అంత పెద్ద మెడికల్ కాలేజీలో సీసీ కెమెరా లేకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. మహిళలకు ఏదో జరిగినప్పుడు ప్రభుత్వాలు హడావిడిగా ఏదో రెండు రోజుల పాటు చేయడమే కాకుండా మహిళలపై దాడులు కానీ అత్యాచారాలు జరగకుండా పూర్తి వాళ్లకు రక్షణ కల్పించే విధంగా అడుగులు వేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా మహిళలపై లైంగిక వేధింపులు ఆపాలంటే పోర్న్ సైట్లు కానీ, మద్యం కానీ, గంజాయి లాంటివన్నీ కూడా, డ్రగ్స్ అన్నీ కూడా పూర్తిగా సమూలంగా నాశనం అయితేనే తప్ప మహిళలపై అత్యాచారాలు కానీ అఘాయిత్యాలు కానీ ఆపమని చెప్పి ఈ సందర్భంగా మహిళా సంఘం డిమాండ్ చేస్తుంది.